Hi, I'm Doctor Sai Krishna, Consultant Urologist, Enel Hospitals, Nellore. So మనం ఇప్పుడు హెమచూరియా అన్నటువంటి టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. అసలు హెమచూరియా అంటే ఏంటి? హెమచూరియా అంటే కనుక యూరిన్ పోసేటప్పుడు, అంటే మూత్రం పోసేటప్పుడు అందులో రక్తం పడటం అన్నమాట. ఇది చాలా రకాలుగా ఉంటుంది. కొంతమందికి యూరిన్ పాస్ చేసేటప్పుడు ఒక 2-3 చుక్కలు రక్తం పడి తర్వాత మిగతా అంతా నార్మల్ గానే వస్తుంది అనమాట. కొంతమందికి ఏంటంటే కనుక యూరిన్ పోసినంతసేపు వాళ్ళకి రక్తమే వస్తుంది. ఇంకొంతమందికి ఫస్ట్ లో యూరిన్ అంతా నార్మల్ గానే వచ్చి లాస్ట్ లో ఒక 2-3 చుక్కలు రక్తం పడుతుంది అనమాట. వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాజెస్ ఉంటుంది. యూరిన్ పోసినంతసేపు ఎవరికైతే రక్తం పడుతుందో దాంట్లో కొంతమందికి రక్తం గడ్డలు కూడా పడేటువంటి ఛాన్స్ ఉంటుంది. అందులో కూడా టైప్స్ ఏంటి అంటే కొంతమందికి దారంలాగా రక్తం గడ్డలు పడడం, కొంతమందికి చిన్న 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 రక్తం గడ్డలు పడడం అన్నటువంటిది ఒకటి. హెమచూరియా అన్నటువంటిది పెయిన్ఫుల్, పెయిన్లెస్ అని రెండు రకాలుగా ఉంటుంది అనమాట. పెయిన్ఫుల్ అంటే కనుక మనం ఇన్ఫెక్షన్స్ వాటి పరంగా ఆలోచిస్తాం. పెయిన్లెస్ అంటే కనుక నొప్పి లేకుండా ఉన్నటువంటిది. ఇందులో క్యాన్సర్ కి సంబంధించినంతగా మన ఎవాల్యుయేషన్ ఆ సైడ్ గా వెళ్తుంది అనమాట. క్యాన్సర్ కి సంబంధించినట్లుగా అంటే అది కిడ్నీ క్యాన్సర్ అయి ఉండొచ్చు, లేదంటే మూత్రనాళం క్యాన్సర్ అయి ఉండొచ్చు, లేదంటే మూత్ర సంచి యూరినరీ బ్లాడర్ క్యాన్సర్ అయి ఉండొచ్చు. మగవారికి ప్రాస్టేట్ గడ్డ ఉంటుంది, ఆ ప్రాస్టేట్ గడ్డకి సంబంధించినటువంటి క్యాన్సర్ అయి ఉండొచ్చు. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాజెస్ ఉంటాయి అనమాట. సో అది ఏంటి అన్నటువంటిది మనం మిగతా ఇన్వెస్టిగేషన్స్ అవి చేసి దాని ప్రకారంగా ఎవాల్యుయేట్ చేసుకొని మనం డయాగ్నోస్ చేయాల్సి ఉంది.